రేపు పరమ పవిత్రమైన మార్గశిర గురువారం. ఇది పరమ పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది. కనుక ఈరోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ మీ ఇంటికి వస్తుంది, వద్దన్న దమ్ వస్తుంది. మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. గురువారం రోజు ఎవరైతే గుమ్మం దగ్గర ఇది చల్లుతారో మీ సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయటం వలన కోరినంత ఐశ్వర్యాన్ని అమ్మవారు ఇస్తారు. ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. ఎందుకంటే ప్రతి మనిషికి ధనం అనేది చాలా అవసరం. ధనం కావాలని ప్రతి మనిషి కోరుకుంటూ ఉంటారు. వందలు సంపాదించేవారు వేలు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. వేలు సంపాదించేవారు లక్షలు సంపాదించాలని అనుకుంటారు. లక్షలు సంపాదించేవారు కోట్లు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. కోట్లు సంపాదించేవారు ఇంకా ఎక్కువ ధనం సంపాదించే కోటీశ్వరులుగా మారిపోవాలని అనుకుంటారు. ఇలా ప్రతి మనిషి మరింత ధనం కోసం సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. సంపాదన పెరగాలని కోరుకుంటారు. మరి అలా మీ సంపాదన కూడా పెరగాలంటే మార్గశిర గురువారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి అని పండితులు చెబుతున్నారు. మరి మార్గశిర గురువారం రోజు గుమ్మం మీద ఏవి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేయటం మనకు తెలిసినదే. అయితే మార్గశిర మాసంలో గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. మాసంలో ప్రతి గురువారం లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం. మాసానం మార్గశీర్షోహం అంటే మాసాలలో మార్గమాసం తానే అని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు విభూతి యోగంలో చెప్పబడింది. కార్తీక మాసం నెల రోజుల పాటు భక్తి భావంతో మునిగితేలే తెలుగు ప్రజలు మార్గశిర మాసంలో అంతకు మించి అన్నట్లుగా ఉంటారు. ముఖ్యంగా ఈ నెలలో లక్ష్మీదేవి పూజ చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం.
శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన ఈ మాసం మహాలక్ష్మికి కూడా మక్కువే. ఈ నెలలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో వారిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. ఈ నెలలో అత్యంత ముఖ్యమైనవి మార్గశిర లక్ష్మీ వారాలు. తెలుగు ఆడపడుచులు మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారము లక్ష్మీ పూజ చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజు చేసే పూజలు మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసంలో ఈ పూజలు చేస్తారు. ఈ వ్రతమును లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరశర మహర్షి నారదునికి తెలిపారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకుని మార్గశిర లక్ష్మీవార వ్రతమును ఆచరించుట వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగునని విశ్వాసం. తద్వారా వ్రత పూజ విధానం దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మీ పూజ వలె ఉన్నప్పటికీ అమ్మవారికి సమర్పించే నైవేద్యం వైవిధ్యమైనది. ఈ పూజ ఎలా చేయాలి అంటే మార్గశిర గురువారాలలో ఉదయమునే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి శుచిగా స్నానం చేయవలెను. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకోకూడదు, దువ్వుకొనుట చేయరాదు. చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటం లేదా చిన్న విగ్రహమును పూజకు సిద్ధం చేసుకునవలెను. మొట్టమొదటిగా గణపతికి ప్రథమ పూజ చేయవలెను. గణపతి పూజ అనంతరం లక్ష్మీ అమ్మవారిని షోడశోపచార మరియు అష్టోత్తర పూజలు చేయాలి. ప్రతి గురువారం ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. తర్వాత మార్గశిర లక్ష్మీ పూజా కథ చదువుకుని అక్షింతలను శిరస్సును ధరించాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలం 4 గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా చేయాలి. ఇదే ఇక్కడ విశేషం. అంటే మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలలో పూజ చేసుకుని పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు ఉద్యాపన చేసుకోవాలి. ఆ రోజు కూడా అమ్మవారి పూజ చేసుకుని కథ చదువుకొని అక్షింతలు తలపైన వేసుకోవాలి. ఒక ముత్తైదువును ఇంటికి పిలిచి భోజనం పెట్టి 9 పూర్ణం బూరెలు పెట్టి దక్షిణ తాంబూలాలు ఇవ్వవలెను. శక్తి ఉన్నవారు చీర కూడా పెట్టవచ్చును, లేకపోతే జాకెట్ ముక్కతో సరిపెట్టేయవచ్చును. మార్గశిర లక్ష్మీవార వ్రతం సమయంలో అమ్మవారికి ఏ నైవేద్యాలు పెట్టాలి అనే విషయానికి వస్తే మొదటిగా గురువారం పులగన్నం పెట్టాలి. రెండవ గురువారం అట్లు పెట్టాలి. మూడవ గురువారం అప్పాలు లేదా పరమాన్నము ఏదైనా సరే పెట్టవచ్చు. నాలుగవ గురువారం చిత్రాన్నం లేదా గారెలు పెట్టాలి. ఐదవ గురువారం పూర్ణం బూరెలు పెట్టాలి. గురువారం రోజు ఆడవారు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నిద్రలేస్తే మంచిది. ఇక ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో 5 తులసి ఆకులను కానీ లేదా ఒక స్పూన్ గల్లులుప్పును కానీ వేసుకొని స్నానం చేయాలి. అలా స్నానం చేసే సమయంలో గంగా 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 అని 3 సార్లు అనుకుంటే చాలా మంచిది. ఈరోజు ఇలా స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ ఇంటికి దివ్య శక్తులు వస్తాయి. మీ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం కూడా వస్తుంది. అలాగే ఈ మార్గశిర లక్ష్మీవార పూజ లేదా వ్రతం చేసే మహిళలు పసుపు రంగులో ఉండే దుస్తువులను లేదా చీరను ధరించి అమ్మవారిని పూజించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సులభంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కనుక ఆడవారు ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని ఈ రోజున పసుపు రంగులో ఉండేటటువంటి దుస్తువులను ధరిస్తే మంచిది. ఇక ఈ మార్గశిర గురువారం రోజున ఇంట్లోని ఆడవారు గుర్తు పెట్టుకొని పాలు పోసి వండే కూరలను కానీ, నువ్వుల పొడి వేసి వండే కూరలను కానీ వండితే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పాలు పోసి వండే కూరలు అంటే పొట్లకాయ, వంకాయ, బీరకాయ ఇలాంటి కూరలు తినాలి. అలాగే కొన్ని రకాల కూరలలో నువ్వుల పొడి కలిపి వండుతూ ఉంటారు. అంటే గుత్తి వంకాయ, బీరకాయ, ములక్కాయ లాంటి కూరలలో నువ్వుల పొడి వేసి వండుతూ ఉంటారు. మీ గురువారం రోజున ప్రత్యేకంగా ఇలా పాలు పోసి వండే కూరలను, నువ్వుల పొడి వేసి వండి కలిపే కూరలను తింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. కనుక ఈరోజు అందరూ కూడా ఈ కూరలను వండి తినండి. అలా తినటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దరిద్రాలు దోషాలు తొలగిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఐశ్వర్య యోగం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. సకల సంపదలు చేకూరుతాయి. ఈరోజు ఈ కూరలు తింటే ఒంట్లోని దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వద్దన్న ధనం వస్తుంది. కాబట్టి ఈ మార్గశిర గురువారం రోజు మీరు కూడా ఈ కూరలను తినండి. ఇక ఈరోజు పొరపాటున కూడా ఆనపకాయ మరియు నీచు కూరలను తినకూడదు. అంటే చాలామందికి ఈరోజు నాన్ వెజ్ తినకూడదు అనే విషయం తెలుసు, కానీ ఆనపకాయ తినకూడదు అనే విషయం తెలియదు. కానీ శాస్త్రాలలో కూడా ఈరోజు ఆనపకాయ తినకూడదని చెప్పారు. ఆనపకాయతో పాటు నాన్ వెజ్ కూడా ఈరోజు తినకూడదు. అంటే చికెన్, మటన్, చేపలు, రొయ్యలు, గుడ్లు ఇలాంటివి ఏమీ కూడా ఈరోజు తినకూడదు. కాదని తింటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. హల్వా రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఆనపకాయను తినకూడదు. అలాగే నాన్ వెజ్ను కూడా తినకూడదు. ఇక వీడియోలోకి వస్తే ఈ మార్గశిర గురువారం రోజున గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే ఎనలేని అదృష్టం కలిసి వస్తుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది అని శాస్త్రాలలో ఉంది. కనుక ఆడవారు చక్కగా ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని ఈ పరిహారం చేసుకోండి. మీరు లక్ష్మీ పూజ చేసినా చేయకపోయినా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈ గురువారం రోజున ఉదయం 6 తర్వాత చక్కగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. తీసుకుని ఆ గ్లాసులో ముందైతే కొంచెం తులసి మొక్క మొదట్లోనే మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని వేయండి. అంటే ఒక స్పూన్ అంతా మట్టి వేయండి. ఎందుకంటే తులసి మొక్క మొదట్లోని మట్టి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఆ మట్టికి మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. ఆ మట్టికి చాలా పవర్స్ ఉంటాయి కనుక కొంచెం మట్టి తెచ్చి గ్లాస్లో వేయండి. ఆ తర్వాత ఈ మట్టిలో కొంచెం బెల్లం ముక్కను వేయండి. చిటికెడు అంటే బెల్లం వేస్తే సరిపోతుంది. బెల్లానికి దరిద్రాన్ని తొలగించే శక్తి ఉంది కనుక కొంచెం బెల్లం వేయండి. తర్వాత ఈ గ్లాస్లో 4 స్పూన్ల పాలని పోయండి. 4 అంటే 4 స్పూన్ల పాలు పోస్తే సరిపోతుంది. పాలు లక్ష్మీదేవి స్వరూపం. పాలతో పరిహారం చేస్తే ధనం అట్రాక్ట్ అవుతుంది కనుక పాలు పోసి ఆ తర్వాత వీటన్నింటినీ కూడా బాగా కలిపేయండి. తర్వాత ఈ గ్లాసు మీ కుడి చేతిని పట్టుకొని మూతలాగా పెట్టి ఓం శాంతి ఓం శాంతి అనే మంత్రాన్ని 11 సార్లు చదవండి. తర్వాత గాజు గ్లాసులోని పాలను తీసుకుని వెళ్ళి మీ మెయిన్ డోర్ గుమ్మం పైన చల్లేయండి. చల్లేసి నమస్కారం చేసుకోండి. మా సంపాదన పెరగాలి, మా ఇంటి వైపు ధనం ఆకర్షించబడాలి అని మనసులో అనుకోండి. ఈ పరిహారం చేయటంతో పాటు గుమ్మాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి గుమ్మాన్ని కాలితో తన్నడం వంటి పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. గుమ్మం ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు ఇవతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. గుమ్మం ముందు డస్ట్బిన్లు పెట్టకూడదు. అలాగే గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితులలోనూ కూడా భోజనం చేయకూడదు. అదే విధముగా గుమ్మం దగ్గరలో గోర్లు కూడా కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తలదువ్వుకోవటం, పూలమాల కట్టుకోవటం వంటి పనులు చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేస్తే అవమానపరిచినట్లుగా అవుతుంది, లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు విడిచి వెళితే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరిగా ఉండాలి. పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని ఇల్లు గడపలని లేనిది ఉండదు. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది, పెదాలు లేని నోరులాగా ఉంటుంది. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజలలో ముఖ్యమైనవి రెండు. ఒకటి ఇలవేల్పును కొలుచుకోవటం, ఇంకా రెండవది ఇంటి గడపను అంటే ప్రధాన గుమ్మం గడప పూజ చేయడం. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. అందుకని గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని మన పెద్దలు చెప్పారు. రోగాలను దరిచేరనివ్వలేకుండా మన గూటిని అపరిశుభ్రతను తావు లేకుండా ఉంచడానికి ఇంటికి గుమ్మం ఉండాలి. ప్రతిరోజు గుమ్మాన్ని శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంటికి గుమ్మం శ్రీరామ రక్షగా కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మార్గశిర గురువారం రోజు గుమ్మం మీద ఈ మూడింటిని కలిపి చల్లండి. ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి.